రేపు అందరూ పెద్దగా ఫీల్ అయిపోతున్నారు, నేను బ్లాక్ ఉన్నా నన్ను ఎవరు చూస్తారు అని. బ్లాక్ ఉన్న వాళ్ళ మనస్తత్వమే చాలా మంచిగా ఉంటుంది తెలుసా నిజంగా. ఎందుకంటే ఇప్పుడు నా కృష్ణుడు కూడా నల్లగా ఉంటాడు. నా కృష్ణుడు మనసు ఎంత ఎంత వెన్నగా ఉంటుంది. మా అంటే మూడు నామాలు పెట్టుకున్న నా విష్ణుదేవుడు కూడా నల్లగానే ఉంటాడు. కానీ నా దేవుడు ఎప్పుడు ఫీల్ కాలేడే నేను నల్లగున్నా అని. అది ఫేస్తో పని లేదబ్బా, దీనితో మనసు, దీంతో చూడాలి. ఈ ముఖమే ఉంది, 2 రోజులు ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం ఎంగున్నంతసేపే మంచిగా నిగనిగలాడుతుంది. కొంచెం ఎంగు తగ్గినాం అనుకో, ఫేస్ అంతా ఇలా అయిపోతుంది. మనసుతోటి చూడాలి, ముఖంని చూసి ఇష్టపడద్దు, మనసుని చూసి ఇష్టపడాలి. అర్థమైందా? నల్లగున్న వాళ్ళ మనసే చాలా వెన్నగా ఉంటాయి. ఇంకా తెల్లగున్న వాళ్ళ మనసే చాలా అష్టదరిద్రంగా ఉంటుంది. 100% చెప్తున్నాను. నల్లగున్న వాళ్ళ మనస్తత్వం చాలా మంచిగా.